శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 98వ సర్గమునందు శ్రీరాముడు సీతాదేవి ఎడబాటునకు దుఃఖించుట, బ్రహ్మదేవుడు ఆయన్ను ఊరటగూర్చుట గురించి వివరింపబడినది. సీతాదేవి రసాతలమున ప్రవేశించుండగా చూచి పట్టరాని దుఃఖముతో వానరులు గగ్గోలు పెట్టిరి. శ్రీరాముని సన్నిధియందు మునులు అందరును సీతామాత నీవు ఎంతయో ధన్యురాలవు అనుచు ఆమెకు జేజేలు పలికిరి. సీతాదేవి ఎడబాటునకు తట్టుకొనలేక శ్రీరాముడు మిగుల దుఃఖితుడయ్యెను. ఆ స్థితిలో ఆ ప్రభువు కర్రను ఊతముగా చేసుకుని దీన మనస్కుడై అధోముఖుడై ఉండెను. కన్నుల నుండి అశ్రువులను రాల్చుచు వ్యాకులితుడై ఉండెను. ఆ ప్రభువు చాలాసేపు కన్నీరు గార్చుచునే రోదించుచుండెను. క్రోధశోకములు ముప్పిరిగొనగా ఆ రాఘవుడు ఇట్లు వచించెను. సాక్షాత్తుగా లక్ష్మీదేవి వలె శోభిల్లునట్టి సీతాదేవి నేడు నా కనుల ముందే నన్ను పట్టించుకొనకే అదృశ్యమైనది. అందువలన ఎన్నడూనూ ఎరుగని విధముగా నా మనస్సు శోకపరిప్లుతమైనది. పూర్వము సీతాదేవి మహాసముద్రమునకు ఆవలి తీరమున గల లంకకు అపహరించుకొనిబడిపోయినది. అప్పుడును నేను శత్రుదుర్భేద్యమైన ఆ లంకానగరం నుండియే ఆమెను తీసుకుని వచ్చి తిని. ఇప్పుడు ఆమెను రసాతలం నుండి తీసుకుని వచ్చుట నాకు ఎంత పని? పూజ్యురాలవైన భూదేవి, నా సీతను నాకు అప్పగింపుము. లేనిచో నా ప్రభావమును నీవు చవిచూడగలవసి వచ్చును. నీవు నిజముగా నాకు అత్తవే సుమా. ఏలనన పూర్వము జనక మహారాజు యజ్ఞభూమికై నాగల్ని చేతపట్టి దున్నున్నప్పుడు మైథిలి నీ నుండియే ఆమెకు లభించినది. నాకు సీతనైనా అప్పగింపుము, లేదా నీ ఎడులోనైనా నాకు చోటిమ్ము. పాతాళమును గాని స్వర్గలోకమును గాని ఆమె తోడిదే నా జీవితము. నేను సీతాదేవి కొరకే పరితపించుచున్నాను. అందువలన ఆమెను నా కడకు చేర్చుము. భూదేవి, సీతాదేవిని నీవు నాకు అప్పగింపనచో పర్వతములతో వనములతో నిండిన నీ సమస్త స్వరూపమును రూపుమాపెదను. నీ ఉనికియే లేకుండా చేసెదను. ఈ భూమండలమును పూర్తిగా నాశనమునర్చెదను. పిదప అంతయును జలమైపోవును.
శోకమగ్నుడై క్రోధావేశ పరవశుడయ్యున్న శ్రీరాముడు ఇట్లు పలుకుచుండగా సురగణములతో కూడియున్న బ్రహ్మదేవుడు రఘురామునకు ఇట్లు విన్నవించెను. సువ్రత శ్రీరామ, నీవు ఇట్లు పరితపించుట ఏమాత్రమూ తగదు. శత్రుసూదన, నీ పూర్వస్థితిని నీవు భూమిపై అవతరించుటకు దేవతలతో చేసిన ఆలోచనను ఒకసారి గుర్తుకు తెచ్చుకొనుము. మహాబాహు, నీవు సర్వజ్ఞుడవు. నీ శ్రేష్టత్వమును గూర్చి నీకు నేను గుర్తు చేయవలసిన పనియే లేదు. కానీ అజేయుడువైన శ్రీరామ, నీ విష్ణు అవతారమును గూర్చి క్షణకాలము పాటు స్మరింపుము. సీతాదేవి పతివ్రత మా తల్లి, మొదటి నుండి నీ జ్ఞానమునందే నిమగ్నమై ఉండునట్టిది. నిన్ను ఆశ్రయించుటకై చేసిన తపప్రభావమున ఆమె నాగలోకమున సుఖముగా చేరెను. ఆ సాధ్వి మరలా పరంధామమున నిన్ను చేరగలదు, ఇందులకు సందేహం లేదు. ఈ నిండు సభలో నేను నడుపుచున్న మాటల అంతర్యమును గమనింపుము. రామ, నీవు వినిన ఈ రామాయణ గాథ కావ్యముల్లోకెల్లా సర్వోత్తమైనది. అది నీ అవతార వృత్తాంతమును సమగ్రముగా లోకమునకు వెల్లడింపగలదు. ఇది ముమ్మాటికి నిజము. మహావీర, నీవు జన్మించినది మొదలుకొని పొందిన సుఖదుఖములనే కాక సీతాదేవి అంతర్ధానమగు వరకును, అంతేకాక రాబోవు పరిణామములను గూర్చి నా అనుగ్రహం వలన త్రికాలజ్ఞుడైన valmiki మహర్షి ఈ కావ్యమును వర్ణించెను. రఘురామ, ఇదియే ఆది కావ్యము. నీ వృత్తాంతము అంతయును ఇందు చక్కగా వివరింపబడినది. రఘువంశవర్ధనుడైన నీవు తప్ప మరి ఎవ్వరును కావ్యనాయకుడు అగుటకు అర్హుడు కాజాలడు. నీ వృత్తాంతమును తెలిపెడి ఈ కావ్యమును నేను దేవతలతో కూడి ఇంతకు ముందే సంపూర్ణముగా వినియుంటిని. ఇది దివ్యమైనది. ఈ మహాకావ్య రూపము అత్యద్భుతము. ఇది జ్ఞానపూర్ణము. ఇందలి ప్రతి విషయము సత్యమే. నరోత్తమ రఘురామ, నీవు సావధాన చిత్తుడివై ధర్మబద్ధముగా రాబోవు సంఘటనను గూర్చియు వివరించడి ఈ రామాయణమును ఆలకింపుము. దివ్య తేజోమూర్తి, మహాయశస్వి, ఉత్తమమైన శేషించిన ఈ కావ్యోత్తర భాగమును నీవు ఈ మునులతో కూడి శ్రద్ధగా వినుము.
రఘురామ, మహోన్నతమైన ఈ కావ్యమును మహారాజర్షి అయిన నీవే మొట్టమొదట వినదగును. నీకంటే ముందుగా దీనిని ఎవ్వరునూ వినుటకు అర్హులు కారు. ముల్లోకములకును అధిపతి అయిన బ్రహ్మదేవుడు రామాయణమును గూర్చి రఘువరునకు ఇంతగా వివరించిన పిదప ఇంద్రాది దేవతలతో కూడి స్వర్గలోకమునకు వెళ్ళెను. బ్రహ్మలోకమునకు చెందినవారు దివ్య తేజోమూర్తులు మహాత్ములు అయిన ఋషులు బ్రహ్మదేవుని ఆజ్ఞను శిరసా వహించి రామాయణం నందలి ఉత్తరకాండమును వినగోరిన వారై అచట్నే ఉండిపోయిరి. దేవదేవుడైన బ్రహ్మ పలికిన శుభవచనములను విన్న పిదప పరమ తేజోమూర్తి అయిన శ్రీరాముడు valmiki మహర్షితో ఇట్లనెను. పూజ్య మహర్షి, ఈ ఋషులందరూ బ్రహ్మలోకమునకు చెందినవారు. వీరు నా వృత్తాంతమునకు సంబంధించిన భవిష్య గాథను వినుటకు కుతూహలపడుచున్నారు. కనుక ఈ కథాగానము రేపు ప్రాతకాలమున జరుగుగాక. శ్రీరాముడు ఇట్లు తన నిశ్చయమును తెలిపి సదస్యులను తమ నివాస స్థానములకు పంపించి వేసెను. పిమ్మట ఆ ప్రభువు కుశలవలను తీసుకొని valmiki కుటీరమునకు చేరెను. ఆ రాఘవుడు ఆ రాత్రి అంతయు సీతాదేవిని స్మరించుచున్నే గడిపెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరకాండమునందు 98వ సర్గము సమాప్తం.